Jaganmohan Reddy యొక్క పార్టీ వైసీపీని తెలంగాణలో కూడా వ్యాప్తి చేస్తే ఎంతో కొంత ప్రభావం ఉంటుంది, ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. వైసీపీకి అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఎందుకంటే జగన్ సపోర్టర్లు ఏమనుకుంటున్నారో, లేకపోతే టీడీపీ సపోర్టర్లు ఏమనుకుంటున్నారో, ఎనీ ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఐడియా ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో అనేది అందరికీ తెలియాలి. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఏమనుకుంటున్నారు, తెలంగాణ ఓటర్లు ఏమనుకుంటున్నారో తెలియాలి. సో తెలంగాణలో ఎంతో కొంత ప్రభావం చూపించగలుగుతుందా వైసీపీకి కనుక అక్కడ ఎక్స్టెండ్ చేస్తే? అంత సీన్ లేదు, ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. నాంపల్లి కోర్టులో జగన్మోహన్ రెడ్డి హాజరైన తర్వాత ఆయనకు వచ్చినటువంటి అనూహ్య ప్రజాదరణ తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుందని సమాచారం. ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినప్పటికీ తెలంగాణ రాజధాని నడిబొడ్డులో ఆయనకున్నటువంటి లక్షలాది మంది అభిమానులు ఆయన కోసం గుమ్మిగూడడం చూసి ఇక్కడ రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఒక్కసారిగా ఈ పార్టీలు ఉలిక్కిపడ్డాయంటుంది వైసీపీ అనుకూల మీడియా. ఒకవేళ ఈ మాస్ క్రేజ్ని పెట్టుబడిగా పెట్టుకుని జగన్ కనుక తెలంగాణలో కూడా ఒక పార్టీని ప్రత్యేకంగా ఒకటి స్థాపిస్తేనో లేకపోతే వైసీపీని ఎక్స్టెండ్ చేస్తేనో పరిస్థితి ఏంటి అని ఆ పార్టీ అధినేతలు కాస్త కంగారు పడుతున్నారు అనేటువంటి స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి వైసీపీ అనుకూల సోషల్ మీడియాలో. సో హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ ప్రాంతాల్లో నిలబడినటువంటి ఆంధ్ర ఓటర్ల సంఖ్య చాలా పెద్దగా ఉంటుంది. ఈ ఓటు బ్యాంకు ఎప్పటికప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి బీఆర్ఎస్, బలపడాలని ప్రయత్నిస్తున్నటువంటి బీజేపీ, ఈ మూడు పార్టీలు కూడా ఈ సెటిలర్ ఓట్ల మీద ఆధారపడి ఉంటాయి. అందరికీ తెలిసిన విషయం ఇది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక తమ పార్టీని తెలంగాణలో స్థాపించి ఈ ఆంధ్ర ఓటర్ల భావోద్వేగాల్ని తమ వైపు తిప్పుకోగలిగితే తమ రాజకీయ సమీకరణాలన్నీ ఒక్కసారిగా తలకిందులు అవుతాయని తెలంగాణ నాయకులు ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక్క అంశం వల్ల ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఈ విషయాన్ని పెద్ద తలనొప్పిగా మారిందని ఆ పార్టీ నాయకులు కూడా ఆలోచిస్తున్నారు అనే డిస్కషన్లు, స్పెక్యులేషన్లు నడుస్తున్నాయి. హైదరాబాద్లోని కీలక పట్టణ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ బలం చిన్నాభిన్నం అయిపోయే ప్రమాదం ఉంది కదా అని ఆ పార్టీ నాయకులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు అనే వార్తలు కూడా గుప్పమంటున్నాయి. ఇంకోవైపు అధికారం కోల్పోయి తిరిగి మళ్లీ పుంజుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్కి కూడా YS Jagan ఎంట్రీ ఒకసారిగా శరాఘాతం అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ యొక్క ప్లాన్స్ అన్ని కూడా దెబ్బతింటాయని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్న సిచ్యువేషన్ ఉంది. సో బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యతిరేక ఓటు బ్యాంక్ని బీజేపీ చేర్చడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఈ తరుణంలో జగన్ గనక రంగప్రవేశం చేస్తే బీజేపీ వ్యూహాలను కూడా ఒక్కసారిగా గందరగోళంలోకి నెట్టేయగలుగుతాయి అని పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించినటువంటి తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక బలం పుంజుకుంటే, ఒకవేళ ఆయన పెడితే తెలుగు రాష్ట్రాల మధ్య రాజకీయ విభజన ఇంకొకసారి తెర మీద తీసుకొస్తుంది కదా అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన పార్టీ కేవలం కొన్ని సామాజిక వర్గాల ఓట్లనే కాకుండా ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానించేటువంటి సామాన్య ప్రజల ఓట్లను కూడా బ్రహ్మాండంగా ఆకర్షిస్తుంది అని తెలంగాణలోని రాజకీయ పార్టీలు భయపడుతున్నాయనే మాట వినిపిస్తుంది. మొత్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్లో లభించేటువంటి ఆదరణ కేవలం ఒకరోజు సంఘటన కాదు. ఆయన వ్యక్తిగత మాస్ క్రేజ్ తెలంగాణ రాజకీయాల్లో అంతర్గత ఎప్పటి నుంచో ఉన్నది వాళ్ళకి అనేటువంటి డిస్కషన్లు చాలా స్ట్రాంగ్గా నడుస్తున్నాయి.